ఎంపీ మల్లు రవి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
మీడియా వాళ్ళని పిలిచి మాట్లాడి ఈరోజు ఏ రకంగా చేస్తామో అదే రకంగా చేస్తామని మీకు తెలియజేస్తున్నాం.
సెకండ్ టర్మ్ కొండా మురళి గారు వివరణ ఇస్తున్నారు. సాటిస్ఫై అయ్యిందా కమిటీ?
నేనేం చెప్పాను? నేను చెప్పింది రాయండి చాలు. ఇంక మళ్ళీ ఇంకా కొత్తగా
మళ్ళీ మీటింగ్ ముందుకు వచ్చారు, ఏం చెప్పారు?
అన్న రెండోసారి గారు
నన్ను అన్న రమ్మన్నారు, వచ్చిన.
నేను వెళ్ళిపోతాను. నాకు ఆయన్ని మాట్లాడించుకుంటే మాట్లాడించు అన్నా, నేను చెప్పాను కదా, ఆయన చెప్పే చెప్తాడు, నువ్వు చెప్పని ఒక్క నిమిషం
సరే సరే, సబ్జెక్ట్ అదే కదా.
ఈరోజు
ఒక్క నిమిషం,
మల్లు రవన్న మరి ఈరోజు పిలుపు మేరకు
తీసుకో. ఇక
మీరు కొంచెం సైలెంట్ ఉంటే ఏమని చెప్తారు.
ఈయన కనపడటం లేదు, ఆయన మెంబరు.
నా మంచిగా పడుతుంది, జనానికి పడకపోవడేంటి?
చెప్పన్నా, నువ్వు చెప్పేది చెప్పేసి.
మరి ఈరోజు వారందరూ కూడా డిస్కస్ చేసుకున్నారు చాలా రోజులు. మరి కంపల్సరిగా రేపు కాంగ్రెస్ పార్టీకి నేను ముందే చెప్పిన, మరి ఆడ రాహుల్ గాంధీ గారిని మరి ప్రధానమంత్రి చేయాలని, ఇక్కడ రేవంత్ అన్నను మహేష్ అన్న కూడా మరి పైకి రావాలనేది దృష్టితోని ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. మరి ఎన్నికల్లో కూడా కలిసి పనిచేసే కార్యక్రమంలో భాగంగా అన్న చెప్పడం జరిగింది. అన్న ఆదేశాన్ని కంపల్సరీగా పాటిస్తాం. ఎందుకంటే డిసిప్లినరీ కమిటీ అన్నారు, మరి దానికి మేము సమానం కూడా చెప్పడం జరిగింది. వారు సాటిస్ఫై అయినలు కాబట్టి ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా మా కాంగ్రెస్ పార్టీ మా రక్తంలో ఉన్నది కాబట్టి ఎండలో ఇమడలేము, కాంగ్రెస్ పార్టీని అయితేనే ఇముడతాము. కాబట్టి మేము ఈ పార్టీకి రావడం జరిగింది. మరి ఈరోజు ఒకటే మాట చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఏ ఆదేశం ఇస్తే దాన్ని తూచా తప్పకుండా నేను ఆచరణ పెడతానని తెలియజేస్తున్నాను.
Very good, very good, very good, very good, very good.
Sorry,
మళ్ళీ.
అది నాకు పెట్టి అది ఎక్కడ సబ్జెక్ట్?